సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
జై జై భారత్. ఈరోజు టెస్ట్ నంబర్ టూ. ఎందుకంటే అగ్నివీర్ ఆర్మీ ర్యాలీ మనకి నవంబర్ టెన్త్కు జరుగుతున్నటువంటి, వరంగల్లో జరుగుతున్నటువంటి అగ్నివీర్ ఆర్మీ ర్యాలీకి ఈరోజు ప్రాక్టీస్ టెస్ట్ నంబర్ టూ. మొన్న లాస్ట్ మనకి ఫస్ట్ వచ్చేసి five minutes twenty four seconds first candidate, last candidate వచ్చి మనకి సెవెన్ మినిట్స్ ట్వెల్వ్ సెకండ్. ఈరోజు లాస్ట్ టైం కొట్టిన దానికి ఈసారి కొట్టబోయేది ప్రతి ఒక్కరు ఒక టెన్ సెకండ్స్ అయినా మేము ఫార్వర్డ్ అంటే ముందుగా కొట్టాలన్న టార్గెట్ తోటి మేము చేస్తున్నాము. కాబట్టి ఎవరైతే ఇంటి వద్ద ప్రాక్టీస్ చేస్తున్నారో మీరు మధ్యలో మధ్యలో మీరు టైమింగ్ పెట్టుకొని మీరు టెస్ట్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యము. మనం లాస్ట్ టైం చేసిన దానికి ఈసారి చేసిన దానికి ఒక టెన్ సెకండ్స్ నుంచి ఒక ట్వంటీ సెకండ్స్ అయినా మనం ముందుకు పోగలిగినట్టయితే మనలో ఒక మంచి కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యి మనం ఆ రోజు రన్నింగ్ కొట్టేటప్పుడు ఎలాంటి భయం లేకుండా మనం రన్నింగ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ తెలంగాణ ప్రాంతం నుంచి వీలైనంత ఎక్కువ మంది డిఫెన్స్ రంగంలోకి పోయి మంచి సర్వీస్ చేసి ఈ దేశానికి రక్షణ ఇవ్వడంతో పాటు వారి కుటుంబానికి గౌరవం, వారి ఊరికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని మా AAZAD DEFENCE ACADEMY తరఫున కోరుకుంటున్నాము. కాబట్టి మీరు ప్రాక్టీస్ ఆపొద్దు, మీరు మధ్యలో మధ్యలో టెస్ట్ చేసుకోవాలి. ఇంకా కూడా షార్ట్ టైం కోచింగ్ కావాలనుకునే వాళ్ళు మా AAZAD DEFENCE ACADEMYలో జాయిన్ అయ్యి మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము.
రాత్రల్లా వెయిట్ చేయించి వివిధ దశలలో అనగా document verification, body measurement verification, ముఖ్యంగా హైట్ వెరిఫికేషన్ చేసి వాళ్ళు ట్రాక్పై పంపడం జరుగుతుంది. ఎప్పుడైతే రెడీ గో అంటారో ఆ తర్వాత వెంటనే మనం స్ప్రింట్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే స్ప్రింట్ తీసుకుంటే మనం మొత్తంగా సిక్స్టీన్ హండ్రెడ్ పరిగెట్టలేం కాబట్టి ఫస్ట్ రౌండ్ వార్మప్ కోసం ఒక నార్మల్గా పరిగెట్టాలి. సెకండ్ రౌండ్ నుంచి మనము ఒక రిథమ్ అనేది మెయింటైన్ చేయాలి. థర్డ్ రౌండ్లో మన ముందున్న వ్యక్తులని ఒక్కొక్కరిని, అంటే అందరికంటే ముందున్న వ్యక్తిని కాకుండా మనకంటే ముందున్న వ్యక్తిని టార్గెటెడ్గా వాళ్ళను మనం బీట్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే ఫోర్త్ రౌండ్ అని వాళ్ళు ఆర్మీ ఆఫీసర్ చెప్తారో, ఫోర్త్ రౌండ్ అనగా జస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది కాబట్టి one minute to one minute twenty seconds వరకు మనం కేవలం, ఇది చాలా ముఖ్యమైన టైము, ఎందుకంటే ఇది రిజల్ట్ని మనకి డిసైడ్ చేసే టైం అన్నమాట. కాబట్టి ఆల్రెడీ మనం ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్ పరిగెట్టి కొంచెం అలసటగా ఉంటాము, మన శక్తి సరిపోకపోవచ్చు. బట్ ఆ టైంలోనే మనం మైండ్తో ఆలోచించి ఈ one minute twelve twenty seconds one minute నుంచి వన్ మినిట్ ట్వంటీ సెకండ్స్ వరకు గనక మనం ఓన్లీ స్ప్రింట్ స్ప్రింట్ అంటే కేవలం మనకి ముందున్న టార్గెటే కనిపించాలి, కానీ మన శరీరం మనకి సిగ్నల్ ఇస్తున్నట్టుగా అంటే ఎక్కువ దమ్ము కానీ లేకుంటే ఏదైనా పెయిన్స్ కానీ అవి కూడా ఆ టైంలో మనం ఆలోచించడం అనేది కరెక్ట్ కాదు.
నడు విష్ణు. ఆ.
కాబట్టి ఫోర్త్ రౌండ్ ఏదైతే ఉందో కేవలం ముందు చూస్తూ స్ప్రింట్ కొట్టినట్టయితే మీరు ఏ ఉద్దేశంతో అయితే అక్కడ ర్యాలీకి పోయారో ఆ ఉద్దేశంలో మీరు సక్సెస్ అయ్యి మీరు ఏదైతే కలలు కన్నారో యూనిఫామ్ వేసుకొని దేశ సరిహద్దులో శత్రు దేశాల నుండి మన దేశానికి రక్షణ ఇవ్వాలనుకుంటున్నారో దాంట్లో మీరు సక్సెస్ అవుతారు.
జల్దీ గుంజు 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 గుంజు.
వ్యక్తిగతంగా మీకు ఒక మంచి గౌరవంతో పాటు మీ కుటుంబానికి ఒక మంచి పేరు, అదేవిధంగా మీ విలేజ్కి కూడా మీ ద్వారా మంచి పేరు అనేది ఉంటుంది.
ఫోర్ థర్టీ సిక్స్ జల్దీ పో, జల్దీ పో. నడు కిషోర్, జల్దీ పో, జల్దీ నడు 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 గుంజు.
కాబట్టి యూత్ అనేవాళ్ళు జస్ట్ ఫైవ్ మినిట్స్ నుంచి సిక్స్ మినిట్స్ పరిగెట్టడంతో కనుక మీరు పరిగెట్టినట్టయితే ఖచ్చితంగా ఎంతో ఉన్నతమైన క్రమశిక్షణ కలిగిన భారతదేశంలో మీరు సభ్యత్వం పొందే అవకాశం ఉంటుంది.
స్పీడ్ గుంజు బ్రో, స్పీడ్ గుంజు గుంజు.
ఈ ఇండియన్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో మాత్రమే ఎలాంటి క్యాస్ట్ రిజి రిలీజియన్ రిజర్వేషన్స్ లేకుండా కేవలం మెరిట్ ఆధారంగా మాత్రమే ఇందులో సెలక్షన్స్ అనేది జరుగుతుంది. కాబట్టి మనం యొక్క మనం మన యొక్క శక్తిని నమ్ముకోవాలి, మన హార్డ్ వర్క్ నమ్ముకోవాలి తప్పితే ఇంకా ఇలా దీనిలో ఎలాంటి మనకి రిజర్వేషన్స్ అనేటివి ఉండవు.
హీరో
కాబట్టి ఎవరైతే యువత మనకి November two thousand twenty five October మనకి హన్మకొండలో ర్యాలీ జరుగుతుందో దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ వన్ మంత్లో మీరు చాలా హార్డ్గా ప్రిపేర్ కండి.
Vamsh.
మాకి సిద్దిపేట జిల్లా గజ్వేల్లో AAZAD DEFENCE ACADEMY లో షార్ట్ టర్మ్ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో పరిగెట్టిన పిల్లలు లాస్ట్ మేము ఫస్ట్ ట్రయల్ టెస్ట్ తీసుకున్నాం. దానికంటే దీంట్లో ఎవ్రీ పర్సన్ అంటే వన్ వీక్ ఒకసారి టెస్ట్ తీసుకుంటున్నాం. టెన్ సెకండ్స్ ఇంక్రీజ్ అవ్వడం అనేది జరిగింది. Thank.